హాయ్ అండి అందరికీ, welcome to my channel. Summer అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా చల్లగా ఏదైనా చేద్దామనేసి ఈరోజైతే ఆపిల్ జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. సాయంత్రం పిల్లలు వచ్చే టైం అయిందండి. మమ్మీ ఏదైనా చేయని అడుగుతారనమాట వచ్చి, అందుకోసం అనేసి ఆపిల్ జ్యూస్ అయితే చేస్తున్నానండి. ఇంకా యాపిల్ అయితే ముక్కలు చేస్తే తినరండి, ఫ్రూట్స్ తినడానికి అయితే ఇష్టపడరండి. ఇంకా చిప్స్ కానీ చాక్లెట్స్ కానీ కురుకురేలు కానీ ఇలాంటివి అయితే లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇలాంటివి అయితే అస్సలు పెట్టకూడదు. మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారా మీ పిల్లలు? అయితే కామెంట్ చేయండి. నేనైతే జ్యూసే తాపుతానమాట. మరి ఎలా చేయాలో చూద్దామా. ముందుగా ఇక్కడ వచ్చేసి మూడు యాపిల్స్ అయితే తీసుకున్నాను అనమాట. మూడు అండి. ఇంకా నాకు కూడా చేసుకుంటాను, నాకు మా ఆయనకి మా పిల్లలకి ఒకటేసారి చేస్తాను అనమాట. మా ఆయన కూడా బయట తిరుగుతాడు కదా, కొంచెం టైర్డ్ వస్తాడు అనమాట. అందుకోసం అనేసి ఆయన కూడా చేస్తానమాట. మాకైతే త్రీ అయితే సరిపోతుంది. ఇంకా దీంట్లోకి పాలు ఇవి అన్నేసేలోగా మాకైతే సరిపోతుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోకూడదు, చిన్న చిన్న కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే జ్యూస్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కట్ చేసుకునే విధానంలో కట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. జ్యూస్ అయితే రాని వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇలా చేసుకోండి, మీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా టేస్టీగా తాగుతారనమాట. మా ఇంట్లో అయితే నేను చేసిన జ్యూస్ పేర్లనైతే పెట్టరనమాట, చాలా ఇష్టంగా తాగుతారండి. నేను అలా చేస్తానన్నమాట, ఎంతో ఇష్టంగా తాగుతారండి. ఇక్కడ వచ్చేసి కొన్ని పాలైతే పోసుకుంటున్నాను అనమాట. ఒక చిన్న గ్లాస్ని అయితే పోసుకుంటున్నానండి. చక్కెరనైతే వేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, చక్కెర అయినా వేసుకోండి, లేదంటే తేనె అయినా వేసుకోండి. నేనైతే చక్కెర వేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నాను అనమాట. ఒక గ్లాస్ పోసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న మిశ్రమాన్ని జ్యూస్ని అయితే పట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఈ జ్యూస్ని అయితే జల్లించుకోవాలండి. ఇలా నేను చూపించిన విధానంలో జల్లించుకోవాలి. మరి కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, జ్యూస్ అయితే తయారైపోయిందనమాట. టేస్టీ టేస్టీగా ఉంటుంది. మరి దీంట్లోకి ఏం వేసుకోవాలో చిట్కైతే చెప్తానమాట. కొంచెం నేను ఇక్కడైతే నిమ్మరసం అయితే వేస్తున్నానండి. అలా అయితేనే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి. ఇంకా దీంట్లోకి కొంచెం చాట్ మసాలా అయితే వేస్తున్నాను అనమాట. ఎంతో ఇష్టంగా తాగుతారండి. ఇలా చేసి చూడండి, మీ పిల్లలు తాగని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తాగుతారనమాట.
మరి చూశారు కదండి, ఇంట్లోనే యాపిల్ జ్యూస్ ఎలా చేయాలో. చాలా ఈజీ అండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. యాపిల్తో మరొక విధానంగా మీకు చూపించబోతున్నాను అనమాట. చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి ఎలా తినిపించుకోవాలి కదండి, వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేనైతే. చిన్నపిల్లలు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉన్న వాళ్ళకి ఇదైతే యూజ్ అవుతుందండి. ఇలా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలా స్పూన్తోని యాపిల్ని ఇలా తురుముకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఎందుకంటే మా పిల్లలకి మేము తినిపించాం కాబట్టి ఇదైతే చాలామందికి యూజ్ అవుతుందనేసి నేనైతే చేస్తున్నాను అనమాట. ఇది ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను కానీ అది కుదరలేదండి. ఇప్పటికైతే కుదిరిందండి నాకైతే. ఇది ఎక్కువ నాకైతే చేయడానికి రాదండి, మా ఆయన అయితే చాలా బాగా చేస్తాడనమాట. ఇక్కడ వచ్చేసి మా ఆయన చేస్తున్నాడు అనమాట. ఎక్కువ ఈయనకి ఎక్కువ చేసి చేసి అలవాటు అయిపోయిందండి. ఇలా అయితే వస్తుందన్నమాట. మొత్తం గిన్నె మాదిరి అది మొత్తం ఇలా అయితే తీసేస్తాడనమాట యాపిల్ని. చూస్తున్నారు కదా. ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుంది. మరి ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు. ఇలా స్నాక్స్ లాగానే తినిపించవచ్చు, ఎలా అయినా తినిపించవచ్చు పిల్లలకి. ఇలా అయితే చాలా టేస్టీగా తింటారు. తెలియని వాళ్ళు ఉంటే ఇలా తినిపించండి పిల్లలకి. మేము చిన్నప్పుడు ఇలానే పిల్లలు ఏడ్చంగానే ఇలా చేసి తినిపించే వాళ్ళమండి. అది గుర్తొచ్చి ఈ వీడియో అయితే చేశాను అనమాట. ఇంకా నలుగురికి ఉపయోగపడుతుందనేసి నేనైతే చేశానండి. దీంట్లో కొంచెం నిమ్మరసం అయితే వేయండి, కొంచెం చాట్ మసాలా అయితే వేస్తున్నాను అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. తినని పిల్లలు కూడా తింటారు. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఇలా ఉన్న పిల్లలకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. తెలియని వాళ్ళైతే ఇలా చేసి పెట్టండి, ఎంతో ఉపయోగపడుతుందండి. ఈ వీడియో చాలా రోజుల నుంచి చేయాలనుకున్నానండి, కానీ ఇప్పటికైతే కుదిరిందనమాట. ఎంతో ఇష్టంగా నేను ఈ వీడియో అయితే చేశాను అనమాట. చిన్నపిల్లల కోసం ఎంత టేస్టీ అయిన ఫుడ్ అయితే చేస్తున్నానండి నేనైతే. నేనే కాదండి, ఇంకా చాలామంది నాలాగా చేసి తినిపిస్తారని నేను అనుకుంటున్నాను. ఇవైతే మనం ఫేస్కి అయితే యూజ్ చేసుకోవచ్చండి. చిన్న చిట్కా అండి, ఇంట్లోనే ఫేస్ ప్యాక్ని అయితే మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి పాడేయకుండా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం పేస్ట్ని అయితే చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం తేనె వేసుకొని ఫేస్కి అనేది అప్లై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ఫేస్ని అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా మనం వీక్లీలో టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ చేయడం వలన మన ఫేస్ అయితే గ్లో అయితే పెరగడం జరుగుతుందన్నమాట. మరి వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందైతే ఉంటానండి. Thank you అండి your watching. Bye bye.